Welcome to our channel. ఈరోజు మనం Perspective in Education విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా ఉద్యమ దశలలో జాతీయ విద్యా ఉద్యమ దశలలో ఏ దశ ఈ విద్య మాకొద్దు అనే భావనతో ప్రారంభమైనది? Answer is B nineteen hundred five to nineteen hundred ten మధ్యకాలం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ ప్రాంతంలో బాలికల విద్య పట్ల ప్రజల మద్దతు లేకపోవడం గురించి అధ్యయనం చేసిన కమిటీ ఏది? Answer D Bhaktavatsalam committee. Next question, భారతదేశంలో మొట్టమొదటిసారి నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో పేద పిల్లలకు, వెనుకబడిన పిల్లల కోసం మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టినది? Answer D Madras municipal corporation. Next question, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ రూపొందించినది ఏది? Answer C N C E R T. Next question, పాఠశాల స్థాయి పాఠశాల స్థాయి ఉపాధ్యాయులకు, ఉన్నత పాఠశాల స్థాయి ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాలను అధ్యయనం చేయడానికి నియమించబడిన commission? Answer B Chattopadhyay commission. Next question, ఏ కాలాన్ని జాతీయ విద్యా చరిత్రలో ఏ డికేడ్ ఆఫ్ ప్రొవిన్షియల్ ఆటోనమీగా వ్యవహరిస్తారు? Answer B nineteen thirty seven to nineteen forty seven పరిణామాలు. నెక్స్ట్ క్వశ్చన్, సమాచార హక్కులో ప్రతి పౌరునికి సమాచారాన్ని పొందే హక్కు ఏ సెక్షన్ ద్వారా సంక్రమిస్తుంది? ఆన్సర్ సి సెక్షన్ సిక్స్ వన్లో ద్వారా సంక్రమిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మనస్సును నియంత్రించడమే విద్య అన్నవారు ఎవరు? Answer D Emerson. Next question, ప్రధానమైన పర్యావరణ విద్యా లక్ష్యాలలో బ్లూమ్స్ ప్రాధాన్యత అంశమేది? ప్రధానమైన పర్యావరణ విద్యా లక్ష్యాలలో బ్లూమ్స్ ప్రాధాన్యతనిచ్చే అంశం ఏది? ఆన్సర్ ఏ నైతిక ఆధ్యాత్మిక అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం అమలులోకి వచ్చిన తేదీ? Answer B first April two thousand ten. Next question, కమిటీలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ ఏ స్త్రీ విద్యపై జాతీయ కమిటీ, ఇది nineteen fifty eight nineteen fifty eight. Janardhan Reddy committee nineteen ninety two, Zakir Hussain committee nineteen thirty eight, Radhakrishnan committee nineteen forty eight forty nine. Next question, సార్వత్రిక విద్యా సంస్థలను సూచించినది? ఆన్సర్ ఏ జాతీయ విద్యా విధానం nineteen eighty six. Next question, ఏ సంస్థ దక్షిణాది రాష్ట్రాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా వృత్యంతర శిక్షణా తరగతులు నిర్వహిస్తోంది? Answer D R E R I E R I E Regional Institute of Education. Next question, ఆధునిక భారతీయ ఆధునిక భారతీయ విద్యా విధానానికి ఎవరిని పితామహునిగా పేర్కొనవచ్చు? Answer D Woods. వుడ్స్ని ఆధునిక భారతీయ విద్యా విధానానికి వుడ్స్ని పితామహునిగా పేర్కొనవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ మన సంస్కృతి పరంపర నుంచి ఆశించదగిన అనుభవాలైన జ్ఞానం, అవగాహన, నైపుణ్యాలు, వైఖరులను వ్యవస్థీకరించే వ్యవస్థీకరించే యోజన అని నిర్వచించిన ప్రణాళిక ఇది? ఆన్సర్ ఏ విద్యా ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, సెకండరీ విద్య సార్వజనీకరణకు సంబంధించి ఓపెన్ స్కూల్ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు కనీసం సెకండరీ విద్యలో ఫిఫ్టీన్ పర్సెంట్ విద్యార్థులను కవర్ చేయాలని ఏ కమిటీ సూచించింది? Answer is B C A B committee. Next question, జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఏ సంవత్సరంలో స్థాపించడం జరిగింది? ఆన్సర్ డి నైన్టీన్ ఎయిటీ నైన్లో స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, తన పరిసరాలను నియంత్రించగలిగిన తన పరిసరాలను నియంత్రించగలిగి తన అవకాశాలు అందించు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి యొక్క సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్య అని విద్యను నిర్వచించినది ఎవరు? Answer A John Dewey. Next question, ఆధునికీకరణ ప్రక్రియను వేగపరచడం విద్యా లక్ష్యంగా సూచించినది? Answer C Kothari commission. Next question, nineteen ten సంవత్సరంలో ఉచిత నిర్బంధ వి ప్రాథమిక విద్యా అవకాశాలను భారతదేశంలో కల్పించాలని రాజ్య సంబంధ శాసన మండలిలో ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టిన వారు ఎవరు? Answer C Gopalakrishna Gokhale. Next question, R T I చట్టం two thousand nine chapter four section twenty nine ఏ అంశాలను ప్రస్తావించింది? ఆన్సర్ ఏ కరికులం మరియు మూల్యాంకన విధానాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ విద్యా వ్యవస్థలో ten plus two plus three మాదిరిని ఏ కమిషన్ సిఫార్సు చేసింది? Answer A Mudaliar commission. Next question, జతపరచండి. Answer is B nineteen fifty two fifty three Mudaliar commission, nineteen sixty four sixty six Kothari commission, nineteen fifty seven fifty nine Stree Vidya committee, nineteen sixty eight జాతీయ విద్యా విధానం. నెక్స్ట్ క్వశ్చన్, సమాజంలో స్వతహాగా జీవించడానికి తగిన మేధాశక్తిని సమాజంలో స్వతహాగా జీవించడానికి తగిన మేధాశక్తి లేకపోవడమే మానసిక వికలాంగత్వం అని నిర్వచించిన వారు ఎవరు? Answer A Smith Neisworth. Next question, జతపరచుము. Answer is B article thirty అనేది మైనారిటీలకు విద్యా సంస్థలను స్థాపించి నడిపించే హక్కు. అలాగే ఆర్టికల్ ఫార్టీ సిక్స్ అనేది ఎస్సీ, ఎస్టీ మరియు ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారికి ఆర్థిక సహాయం అందించుట. ఆర్టికల్ ఫిఫ్టీన్ వన్ త్రీ అనేది స్త్రీలకు విద్యా సదుపాయం కల్పించుట. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యపుస్తకం అంటే ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక లేదా అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథమని నిర్వచించినది ఎవరు? Answer C Long. Next question, R T E చట్టం టూ థౌజండ్ నైన్ నియమాల ప్రకారం మూడు సంవత్సరాల పైబడిన పిల్లల కోసం? ఆన్సర్ డి బడి పూర్వ విద్యను ప్రభుత్వం అందించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠశాల వరుసగా రెండు సంవత్సరములు పరీక్ష నిర్వహించి విద్యార్థులకు ప్రవేశం కల్పించినచో విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఆ పాఠశాలపై ఎంత జరిమానా విధించవచ్చు? Answer C seventy five thousand rupees. Next question, R T E చట్టం టూ థౌజండ్ నైన్ రాష్ట్రంలో ఎలిమెంటరీ విద్యకు పాఠ్య ప్రణాళిక మూల్యాంకన విధానాలను నిర్ధారి నిర్ధారణ చేసి ఆర్టీఈ చట్టం టూ థౌజండ్ నైన్ రాష్ట్రంలో ఎలిమెంటరీ విద్యకు పాఠ్య ప్రణాళిక మూల్యాంకన విధానాలను నిర్ధారణ చేసే అధికారం గల అకాడమిక్ సంస్థ? Answer B N C E R T. Next question, నిర్బంధ ప్రాథమిక విద్యను పొందుటకు ప్రాథమిక స్థాయిలో మాతృభాషలో బోధనా సదుపాయాలను కల్పించాలని భారత రాజ్యాంగం ఏ ఆర్టికల్లో పొందుపరిచింది? Answer is A article three fifty A. Next question, భారతదేశంలో శిక్షణ పొందకుండా ఉపాధ్యాయులుగా పనిచేయుచున్న వారందరికీ జాతీయ సార్వత్రిక విద్యాపీఠం ఎన్ఐఓఎస్ ఒక నిర్దిష్ట కాల పరిమితిలో శిక్షణను పొందుటకు ఏర్పాటు చేయుటకు మూల కారణము ఏది? Answer is C R T E Act two thousand nine.
నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల స్థాయిలో బాలికల కోసం స్నేహపూరిత వాతావరణం కల్పించి వారిలో వృత్తి విద్యా నైపుణ్యాలు, సామర్థ్యాలు పెంపొందించడం కొరకు ఉద్దేశించినది ఏది? Answer is D N P E G E L. N P E G E L అంటే National Programme for Education of Girls at Elementary Level. Next question, Rashtriya Madhyamik Shiksha Abhiyan ఏ పాఠశాలలకు బోధన, బోధనేతర సిబ్బందిని, భౌతిక సదుపాయాలను కల్పిస్తుంది? ఆన్సర్ డి సెకండరీ పాఠశాలలు. రాష్ట్రీయ. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం ప్రకటించిన సంవత్సరం? Answer D nineteen eighty six. విద్య యొక్క ముఖ్య ఉద్దేశం వ్యక్తిని స్వావలంబకునిగా, నిస్వార్థ తత్పరునిగా తయారు చేయడం అని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ is C వేదాలు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండరీ స్థాయిలో బాలికలలో వ్యర్థత, స్తబ్దత, వేస్ట్ స్టాగ్నేషన్. సెకండరీ స్థాయిలో బాలికలలో వ్యర్థత, స్తబ్దతలను తగ్గించుటకు వారికి ప్రత్యేక విద్యా ప్రణాళిక ఉండాలని సూచించినది ఎవరు? Answer D Hartog committee. Next question, విద్యకు ఆర్థిక శాస్త్రముకు మధ్య సంబంధంను గుర్తించిన మొదటి ఆర్థికవేత్త? విద్యకు ఆర్థిక శాస్త్రమునకు మధ్య సంబంధమును గుర్తించిన మొదటి ఆర్థికవేత్త? Answer C Adam Smith. Next question, ఏ సంవత్సరంలో ఏ సంవత్సరంలో విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు? Answer B nineteen seventy six. Next question, మానవునిలో దాగి ఉన్న పరిపూర్ణ దైవత్వం ప్రత్యక్షమవడమే విద్య అని నిర్వచించిన వారు? ఆన్సర్ సి వివేకానందుడు. చివరిగా last question, nineteen seventy nine ఎయిటీలో ఏ ప్రధాన లక్ష్యంతో అనిత విద్యా పథకమును ప్రవేశపెట్టడం జరిగింది? Answer B thirty five fifty thirty five fifty five సంవత్సరాల మధ్య వయసు గల వయోజనులకు విద్యా అవకాశంను కల్పించుటకు. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. సో ఇవి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్ ఇవి.
అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అలాగే పీడిఎఫ్ అనేది, ఈ క్వశ్చన్స్ యొక్క పీడిఎఫ్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.